నమస్తే, welcome to TR TV official. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. ఈరోజు శనివారం మీకోసం అద్భుతమైనటువంటి కార్లను తీసుకొచ్చిన. ఇది నా మూడో వీడియో TR TV అఫీషియల్లో. నాతో పాటు మార్కండే అన్న కూడా ఉన్నాడు, మర్చిపోయినా, నా పక్కనే ఉన్నాడు కానీ మర్చిపోయినా. సండే కార్ మేళా అని చెప్పి ఎప్పటి నుండో మన మార్కండేయ కార్ బజార్లో నడుస్తూ వచ్చింది. ఇప్పుడు అద్భుతమైనటువంటి ఆఫర్లు మీకోసం తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఆల్రెడీ మనం డౌన్ పేమెంట్ ఇస్తున్నాం, జీరో డౌన్ పేమెంట్తో ముందుకు వస్తున్నాం. నాకు తెలిసి ఎంటైర్ హైదరాబాద్లో జీరో డౌన్ పేమెంట్లో ఎవరు ఇవ్వట్లేదు మ్యాక్సిమం.
లేదు,
మేమైతే జీరో డౌన్ పేమెంట్ నుండి స్టార్ట్ చేస్తున్నాము. మీరు డబ్బులు కట్టకుండా ఫుల్, అంటే ఒక కార్కి ఫుల్ లోన్ ఉంటే ఫుల్ లోన్ డైరెక్ట్ మీరు కార్ తీసుకోపోవచ్చు. ఏది అదేమంటారు, ఏదో ఉంటే ఫుల్ ఉంటే ఏదో అంటారు కదా, అదే ఏదో ఉంటుంది, అదే
డౌన్ పేమెంట్ CIBIL score.
CIBIL correct ఉంటే, ఫుల్ సిబిల్ ఉంటే, సిబిల్ ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా ఉంటే మీకు ఫుల్ లోన్ వస్తుంది. మీరు వచ్చి తీసుకోపోవచ్చు. కొద్దిగా వర్షం పడేటట్టున్నది, టకటక కనిస్తాం.
CIBIL లేకుండా కూడా చేస్తాం.
సిబిల్ లేకుండా ప్రైవేట్ లోన్ చేయవచ్చు కదా, 60% ప్రైవేట్ లోన్ కూడా అవైలబుల్ ఉన్నది.
50-60% లోన్ చేయొచ్చు.
మేమైతే అన్ని ఆప్షన్స్ అవైలబుల్లోనే తీసుకొచ్చినాము. ఫస్ట్ కార్స్ వచ్చేసి లేట్ చేయకుండా టకటక టకటక వచ్చాడున్నాయి కార్లు.
సోల్డ్ అవుట్.
ఒకసారి చూపించవా, ఇట్లా మస్తుగున్నాయి. సిస్టమ్ చేంజ్ చేసాం. ఇప్పుడు ఖాళీగా నడుచుకుంటూ రావచ్చు మీరు.
200 ప్లస్లో వెహికల్స్ వచ్చాయి.
ఈ మధ్యలో పెట్టుకోవచ్చు, ఏమైనా పార్కింగ్లు గీర్కింగ్ మీ కారు తెచ్చినా లేకపోతే ఏమైనా తెచ్చినా మధ్యలో పార్కింగ్ చేసుకోవచ్చు. ఇట్లా రావచ్చు. పార్కింగ్ బయట కూడా పెట్టుకుంటూ ఉంటుండే, కానీ ఇప్పుడు ఎప్పుడు పెట్టుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు.
పార్కింగ్ బయట
ఎందుకంటే చుట్టూరా కార్లు పెట్టుకొచ్చినాం కాబట్టి. సో ఫస్ట్ కార్ పోయిందా అనేది
వెళ్ళిపోయింది. 17 మోడల్ బెలెనో
ఇట్లా కొంత ఇది పోయినట్టు సోల్డ్ అవుట్. ఇది సెకండ్ కార్ వచ్చేసి
వెళ్ళిపోయింది. ఈ రేటు తగ్గించాం నిన్న, Rate తగ్గించాం.
Hyundai i20. Rate తగ్గించిన Hyundai i20 ఇది 2017 మోడల్, పెట్రోలు, 1,40,000 కిలోమీటర్లు తిరిగింది, 3,80,000 రూపాయలు మాత్రం.
17 మోడల్ 80,000, 40,000 తగ్గించిన.
40,000 తగ్గించిన అంటే 3,40,000 అన్నట్టు.
4,20,000 ఉండే 3.80 చేసిన.
3.80 చేసిన. బాగుంది కారు. లోన్ వస్తుందా?
ఫుల్.
ఫుల్ లోన్ వస్తుందట, ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. చూడురు మరి. ఇది వచ్చేసి మారుతి ఆల్టో LXI 2017 petrol, 88,000 కిలోమీటర్లు తిరిగింది, 2,30,000 రూపాయలు.
ఇది రేపు ఆఫర్ 2,25,000 రేపు.
2,25,000, 5,000 రేపు ఆఫరు సండే మేళ.
25,000 రేపు. 5,000 తగ్గు. సండే
తర్వాత ఇది టాటా టియాగో 2019, 84,000 కిలోమీటర్లు తిరిగింది, పెట్రోల్, 4,40,000 రూపాయలు చెప్తున్నారు.
30,000, 10,000 తగ్గించారు. 2 4.30, 4.30.
10,000 తగ్గించిన, 4,30,000 అట, 10,000 తగ్గింది.
ఇది రీసెంట్ ఇప్పుడే వచ్చింది వెహికల్, Automatic Hyundai Nios
ఇప్పుడు వచ్చిందా? okay, ఎంత ఉంది ఇది ప్రైస్?
2022 మోడలు, 6,85,000 ఆటోమేటిక్.
6,85,000. సేమా? ఏం తగ్గులేదు దీంట్లో?
ఇది ఫిక్స్. ఇప్పుడే వచ్చింది వెహికల్. అదే 10,000 తిరిగింది అంతే.
ఇప్పుడే వచ్చింది కాబట్టి తగ్గిత్తలేదు. లోన్ ఎంత వస్తుంది?
చేయొచ్చు, 6 లక్షలు చేయొచ్చు.
అదెంత అయ్యొచ్చు లోను?
ఫుల్ వస్తుంది.
ఫుల్ లోన్ వస్తుంది. యా, ఇది వచ్చేసి ఏంటిది? Maruti Swift VDI 2019 diesel, 5,90,000 రూపాయలు ఓనర్ చెప్తున్నాడు.
VDI diesel version 10,000 తగ్గుతుంది.
5,000 5,080.
580
నమస్తే.
ఫుల్ లోన్ వస్తుంది.
రైట్, ఇది వచ్చేసి Maruti Alto LXI, full loan వస్తుంది ఇది.
ఫుల్ వస్తుంది.
Yeah, Maruti Alto LXI 2010 petrol, ఇది 68,000 కిలోమీటర్లు తిరిగింది, 1,10,000 ఫైనల్ రేట్.
1,15,000, 15,000 అది ఫైనల్ రేట్గా.
ఎందుకు తగ్గిస్తలే? అవి తగ్గిస్తలేమే అప్పుడప్పుడు.
5,20,000. ఇది మారుతి స్విఫ్ట్ VDI, ఇది డీజిల్ వెహికల్. ఇది 92,000 కిలోమీటర్లు తిరిగింది.
2017, 90% లోన్ వస్తుంది.
ఓకే, సేమా ప్రైస్?
సేమ్ ఫిక్స్ ప్రైస్, సేమ్ రేట్గా.
ప్రైస్ సేమా? ఓకే, 90% లోన్ అట. అది చెప్పు.
ఈ డాట్సన్ రెడిగో 2016, 24,000 తిరిగింది, showroom track, single owner car, petrol version, 2,25,000 fix price కాదు.
ఓకే, ఎంత వస్తుంది లోన్?
90% లోన్ చేయొచ్చు.
ఓకే, ఇది వచ్చేసి మారుతి వ్యాగ్నర్ LXI 2013లో కొన్నారు, 14లో రిజిస్ట్రేషన్ అయింది, పెట్రోల్, 75,000 కిలోమీటర్లు తిరిగింది, 2,65,000, 90% లోన్.
65,000, 90% లోన్ వస్తుంది.
ఇది వచ్చేసి మారుతి ఎకో 2022 పెట్రోల్, 21,000 కిలోమీటర్ తిరిగింది, 5,10,000.
10,000 ఫిక్స్.
లోన్ ఎంత వస్తుంది?
90% లోన్ చేయొచ్చు. మ్యాక్సిమం అన్ని 90% లోన్ వస్తాయి అన్న.
90% లోన్.
సిబిల్ బాగుంటే 90% లోన్ ఇస్తా. సిబిల్ లేని వాళ్ళకే 50 to 60% loan వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి టాటా ఇండిగో CS
2014 diesel version, 1,30,000 తిరిగింది, 1,25,000 రేటు.
1,20,000 తిరిగి 30,000 తిరిగింది. ఓకే, లోనే ఉండదు కావచ్చు, ఉత్తగానే ఉంటుంది అది, తగ్గతే అది.
ఇండికా నెట్ క్యాష్ కాదు. Honda Amaze
Honda Amaze diesel 79,000 kilometre తిరిగింది, 5,10,000 రూపాయలు. ఏదైనా లోన్ వస్తుందా?
వస్తుంది, 90% లోన్ వస్తుంది, Same price.
సేమ్ ప్రైజా? Okay,
అంటే ఓనర్తో మాట్లాడివచ్చు, అది రేపు పెద్ద ప్రాబ్లం కొన్నింటికి.
కొన్నిటికే తగ్గిస్తున్నాం. రైట్, డిజైర్ వచ్చేసి VXI Swift Dzire 2015 model, petrol, 63,000 కిలోమీటర్లు తిరిగింది, 4,60,000 రూపాయలు.
60,000, 80% లోన్ వస్తుంది.
లోన్ ఎంత వస్తుంది? 80%.
ఈ అన్నీ ఓనర్ వెహికల్స్, అవి మూడు వెహికల్స్ ఓనర్వే.
ఒకటే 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 దఫాలో పెట్టినా ఇట్లా.
తగ్గించచ్చు ఓనర్ తోటి మాట్లాడి.
ఓకే రైట్, ఇది వచ్చేసి గ్రాండ్ i10 AMT 2014 model, petrol, 64,000 కిలోమీటర్లు తిరిగింది, 3,65,000, 3,50,000, 60,000 ఉంది దీని మీద.
ఈ రేట్ తగ్గించిన, 10,000 తగ్గించిన, 3,50,000.
అది జూమ్ చేసుకో బాబు, 360 ఉంది, 350 కట్ట.
మారుతి వ్యాగనర్ LXI variant 2011 ఇది, 98,000 తిరిగింది, పెట్రోల్ వర్షన్ ఓన్లీ, 2,10,000.
Yeah, okay ఓకే ఓకే, లోన్ వస్తా?
కొంచెం తగ్గుతుంది, ఓనర్తో మాట్లాడవచ్చు. వస్తుంది, 80% లోన్ వస్తుంది.
ఓకే, ఇది
మారుతి స్విఫ్ట్ ZDI variant, VDI 2016 diesel version, 90,000 తిరిగింది, 4,90,000, 90% లోన్ వస్తుంది.
ఓకే, 90% సూపర్. అయితే ఇదిగో ఇది నీ మనసు ఒప్పది ఇది.
ఇది ఫిగో 2010, 1,30,000, దీని లోన్ రాదు ఇక.
తర్వాత ఇది Hyundai Grand i10 ఇది.
Grand i10 Asta diesel version 2015, మంచి మైలేజ్ వస్తుంది.
okay,
రేట్ తగ్గిస్తా, 3,70,000.
3,90,000 ఉంది దీని మీద. అది జూమ్ చేసుకో, మళ్ళా నమ్మరు, పాడై ఇట్లాగా ఉంటుంది.
అసలు చూపించది. సండే కోసం ఆఫర్.
సండే ఆఫర్ ఇది.
2018 Maruti WagonR VXI variant, 88,000 తిరిగింది, 3,80,000.
okay ఓకే ఓకే, 10,000 తగ్గించిన.
రేటు తగ్గించిన.
ఇది కూడా జూమ్ చేసుకో, ఎందుకన్నా మంచిది.
తగ్గించిన,
యువతనే చెప్తారు అనుకోండి. ఇది సోల్డ్ అవుటా?
సోల్డ్ అవుట్ వెళ్ళిపోయింది.
ఇది పోయిందట.
మారుతి బెలెనో 2018, తక్కువ రేటు పోయింది, చాలా తక్కువ రేటు పోయింది.
ఇది
ఇది automatic CVT waiting petrol.
బ్యాలెనోనా? petrol 7,20,000.
Maruti Baleno automatic 2019 petrol version, 1,10,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ కారు, 7,20,000 చెప్తుంది కానీ 6.60 6.70 దాకా వస్తుంది.
Okay ఓకే ఓకే, సూపర్ అయితే, సూపర్ అయితే.
తగ్గిద్దాం ఓనర్తో మాట్లాడి.
ఇది వచ్చేసి Volkswagen Vento 2011 diesel, 1,10,000 తిరిగింది, 3,20,000 రూపాయలు ఓనర్ చెప్పు.
10,000 తగ్గుతుంది.
10,000 మంచిగా ఉంది నీ కథ.
ఇది Hyundai Verna Fluidic అట, 2013 డీజిల్, 1,47,000 కిలోమీటర్ తిరిగింది, 4,50,000.
Verna Fluidic డీజిల్ వర్స్
లోన్ వస్తుందా?
50,000, 20,000 తగ్గింది, 4.30 వస్తుంది.
లోను ఓకే, ఇవన్నిటి కూడా లోన్ వస్తాయి పక్క 90%.
50% లోన్ చేయొచ్చు. ఫుల్ వస్తాయి, 90% లోన్ వస్తుంది.
యా, మారుతి స్విఫ్ట్ LDI 2015 diesel, 78,000 kilometre తిరిగింది, 3,70,000 full loan.
ఇది ఫుల్ వస్తుంది, fix rate full loan వస్తుంది.
ఒక్క రూపాయి కట్టడం అవసరం లేదంట.
వస్తుంది. ఇక అవసరమైతే ఓనర్తో మాట్లాడిస్తా, ఇంకేమైనా తగ్గితే తగ్గవచ్చు.
ఓకే, ఇది 3,20,000 ఉంది. మారుతి స్విఫ్ట్ ZDI 2012, ఇది డీజిల్ వర్షన్, 1,25,000 కిలోమీటర్ తిరిగింది. ఎంత వస్తుంది లోన్?
ఇది తగ్గియచ్చు, 3,10,000 దాకా వేయచ్చు ఓనర్తో మాట్లాడి. లోను 80% లోన్ వస్తుంది.
10,000 తక్కువ. ఓకే, సో ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ 2018 పెట్రోల్, 72,000 కిలోమీటర్లు తిరిగింది, 5,60,000 చెప్తున్నారు.
ఈ 10,000 తగ్గుతుంది, ఇంకా ఓనర్తో మాట్లాడవచ్చు, ప్రాబ్లం లేదు.
లోన్ ఉందా?
లోన్ ఫుల్ వస్తుంది.
ఫుల్ లోన్ అటు, రూపాయి కట్టడం అవసరం లేదు. చూడు, ఇది ర్యాపిడో, ఓలా, ఊబర్ వాళ్ళకి పనిచేస్తుంది.
ZXi top end variant అది.
టాటా జెస్ట్ ఈ XE అట, 2019 డీజిల్, 91,000 కిలోమీటర్ తిరిగింది, 4,10,000 రూపాయలు.
10,000. ఇది ఓనర్ బండే, మాట్లాడి తగ్గియచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
లోన్ వస్తా? ఏమైనా లోన్ వస్తా?
3 లక్షలు లోన్ వస్తుంది.
ఓకే, ఈ చూపి ఇట్లా
సార్ వెహికల్ చూసి మంచి అట్లా చూసి ఫుల్ వచ్చినాయి వెహికల్స్, చాలా బాగున్నాయి.
కొద్దిగా సప్పుడు ఉన్నది, సప్పుడు సరే. ఇది మారుతి XL6 2020 petrol కదా, పెట్రోలు 7 సీటర్, 60,000 కిలోమీటర్ తిరిగింది, 9,20,000 రూపాయలు.
పెట్రోల్ 7 సీటర్ 9,20,000 తగ్గుతుంది, ఇంకా ఓనర్తో మాట్లాడవచ్చు, తగ్గుతుంది.
తగ్గుతుంది. యా, 80% సూపర్.
80% లోన్ వస్తుంది. లోన్ వస్తుంది.
చలో, ఇది వచ్చేసి మహేంద్ర XUV 300, ఇది 92,000 కిలోమీటర్ తిరిగింది, 18 మోడల్, ఆ డీజిల్ వర్షన్, 6,50,000 రూపాయలు ఇది ఓనర్ చెప్తున్నాడు. బాగుంది వెహికల్ ఇది.
ఇది ఆల్రెడీ రేట్ గురించి డిస్కషన్ నడుస్తుంది, అయిపోతుంది.
యా, ఎంత వస్తుంది లోన్ ఇది? ప్రెస్ అంటారు మా వాళ్ళేనా, అందరు మా వాళ్ళే పెట్టిపోతురుగా ఈడ.
70% చేయొచ్చు, 70% లోన్ వస్తుంది.
ఇది చలో
ఇది ఆటోమేటిక్ ఫస్ట్ టైం వెహికల్ ఇది నేను అమ్మడం.
ఆటోమేటిక్గా.
మహీంద్రా TV 300లో ఫస్ట్ వెహికల్ ఇది. AMT vehicle, automatic, diesel.
మరి ఇది ఏ పేరు నాకు Diesel ఇది మహేంద్ర, ఇది కూడా 300 కదా.
<laughs> TV 300 2016
okay okay, diesel 25,000 కిలోమీటర్లు తిరిగింది అటు.
తిరిగింది.
నిజమా?
6,90,000. ఓనర్తో వెళ్ళాక కస్టమర్స్ మాట్లాడినాం, రేట్ తగ్గింది, 30,000 తగ్గించిన ఓనర్తో మాట్లాడి.
6,90,000, 7,20,000 ఉంది. ఇది చూపి తగ్గించిండు 30,000,
అది 70% లోన్ వస్తుంది.
30,000 తగ్గిందట చూడు. మరి ఇది పోయిందా? సోల్డ్ అవుట్ అది, ఇది సోల్డ్ అవుట్.
LP sold out.
ఇది
ఖమ్మం వాళ్ళకి అమ్మినాం.
7 సీటర్ ఇది కూడా. సో ఇది ఎక్కువ టూర్కి పనిచేస్తుంది కానీ లైటింగ్ మంచిగానే ఉంది మరి మా వాళ్ళకి లైట్ ఇంపార్టెంట్.
టూర్కి ట్రావెల్స్కి బాగుంటుంది, ఫ్యామిలీ కూడా చాలా బాగుంటుంది. 8 సీటరు కిరాయి కొట్టచ్చు.
యా, సో ఇది కూడా 8 సీటర్ కదా.
8 సీటర్ Max XL6 2019
ఇది ఏం కార్ అనేది? XL6. ఇది 8,50,000 అంటున్నారు, 87,000 కిలోమీటర్ తిరిగింది, పెట్రోల్ ఇది కూడా.
పెట్రోల్, 8 seater, push start ఉంటుంది, 2 ఎయిర్ Bags ఉంటాయి, ప్లస్
ఇది పుష్ బటనే కదా? Push start. యా, సేమ్ అది కూడా పుష్ బటనే ఉంటుంది ఇంతకుముందు కూడా.
అలా వీల్స్ ఉంటాయి ఎక్స్ట్రా కూడా.
లోన్ ఎంత వస్తుంది ఇది?
80% లోన్ చేయొచ్చు.
Yeah, my okay
Mahindra XUV 500 66 diesel variant, 1,20,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్, చాలా బాగుంది వెహికల్.
okay, ఎంత వస్తుంది లోను?
6,70,000 ఫుల్ వస్తుంది లోన్.
ఇది 2,10,000, 1,50,000.
1,50,000 తగ్గించా ఓనర్తో మాట్లాడినా.
ఇది చూపియో 2,10,000 1,50,000 చేసిందట. ఇది ఎక్కడ కథ ఇది? మరి నడతా నడవదా? గట్లే చెప్తున్నావు మరి గదే మోసం అవుతుంది మరి.
నడుసు నడుసు నడుస్తుంది. ఇక చిన్న చిన్న రిపేర్లు చేయించుకోవాలి ఇక.
ఇది ర్యాపిడో, అది ర్యాపిడో కాదు కానీ ఓలా ఊబర్ ఉంటుంది కదా, వాటికి నడుస్తుంది వెహికల్.
నడుస్తుంది, ఓలా నడుస్తుంది నడుస్తుంది.
నాకు తెలిసి ఎక్కువ ఇవి వాటికే వాడతారు కదా, ఆ ట్రావెల్స్ కోసమే.
ట్రావెల్స్ కోసము ఓలా ఊబర్కి ప్లస్ ఇది మన బొలెరో క్యాంపర్ గోల్డ్, ఇది మన నడుస్తుంది, మన ఫామ్ హౌస్లో నడుస్తుంది.
ఇది ఏంటండి ఇది? మీ మా వాళ్ళు జనకోలు పెట్టారు. ఇది 7,30,000 పెట్టారు.
30,000 2019 లోన్ 80% లోన్ చేయొచ్చు.
లోన్ ఎంత వస్తుంది? ఓకే, ఇది మన వాళ్ళే తీసుకోవాలి, కాంట్రాక్ట్ గింట్రాక్ట్ చేసేటోళ్ళు. ఇది 4,30,000 అటు. ఇది
హోండా అమేజ్ 2016 90,000 తిరిగింది, 4,30,000 తగ్గించిన, 4,10,000 చేసిన ఓనర్తో మాట్లాడి.
4,30,000కి 4,10,000 అట, 20,000 తగ్గింది. ఇక ఊకే చూపియకు, వాళ్ళకి అర్థమైంది వీళ్ళు కరెక్ట్ చెప్తారని.
ఈ 2014 షిఫ్ట్ వీడిఐ 1,30,000 తిరిగింది, 3,80,000 లోన్ వస్తుంది.
15,000 తగ్గించినా, 15,000 తగ్గించిన, 95 ఉంది దీని మీద లోను
తగ్గించిన. ఇవాళ మార్నింగ్ అన్న ఓనర్తో మాట్లాడి అన్న సెటిల్మెంట్ చేసిన మొత్తం. ఇక
అన్నిటికీ. భలే కడతావే ఉపాయం నువ్వు. 3,75,000 ఇది. ఏంటిదని ఇది
3,50,000 రేటు తగ్గించిన, ఇప్పుడు 25,000 తగ్గించిన.
తగ్గించినా 25,000.
2013 వర్నా ఫ్లూయిడిక్ డీజిల్ వర్షన్ 3,50,000, 25,000 తగ్గించిన ఇప్పుడు ఓనర్తో మాట్లాడి.
ఏడ దొరుకుతాడు గీసుంటాడు చూడు మరి కథ. ఇది ఆన్లో ఉంది కదా, ఎందుకు ఆన్ చేసారు?
స్టార్ట్ చేసి. టాటా టియాగో 2018 డీజిల్ వర్షన్ 1,17,000 తిరిగింది, 3,90,000.
ఓకే ఓకే, ఎంత వస్తుంది లోను?
ఇది తగ్గుతుంది, ఓనర్తో మాట్లాడచ్చు. ఫుల్ వస్తుంది.
ఓకే, ఇది ఆన్లో ఉందిగా
ఈ 2015 16 registration i10 sports petrol version 39,000 తిరిగింది, చాలా తక్కువ తిరిగింది వెహికల్ ఇది, కేవలం 3,40,000.
39. ఎంత అంటుండు మరి? ఇది ఇట్ట అయిపోగా నాకు తక్కువ తిరిగింది. లోన్ ఎంత వస్తుంది?
ఫుల్ వస్తుంది, ఫుల్ హెచ్.
ఇదేనా?
సెలెరియో ఆటోమేటిక్ 2021 9,000 తిరిగింది అంతే.
పెట్రోల్ 580 అంటుండు.
ఏఎంటీ వెహికల్ పెట్రోల్ వర్షన్ 5,60,000 తగ్గించిన రేట్ తగ్గించిన.
ఓకే, 20,000 తగ్గించిన 20,000 అట అది, చూసుకో మరి మోసం అవుతుంది.
ఇది Maruti Baleno delta version Sigma variant 2019 only petrol version 89,000 తిరిగింది, 5,30,000.
5 లక్షలు.
తగ్గుతుంది ఓనర్తో మాడితే, ఫుల్ వస్తుంది.
ఓకే, లోన్ ఎంత వస్తుంది? ఓకే, అటు పోదాం జర గిట్లా ఈ పాడ గిట గిట దాకా.
ఇది మారుతి రిట్జ్ LDI variant 2016 diesel version vehicle 1,30,000 తిరిగింది, 3,20,000, 3 లక్షలకి ఇచ్చిన.
ఓకే, ఎంత వస్తుంది లోను? ఇదన్న ఇది ఆర్మీ అని ఉంది దీని మీద, జై జవాన్ జై కిసాన్.
సింగిల్ ఉన్నారు, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి.
ఇది BMW లెక్కనే. ఇది 1,60,000 అంటుర్రు.
తగ్గుతుంది, 1,50,000 వేసిన మరి 10,000 తగ్గింది.
ఓకే, 10,000 తగ్గింది. లోన్ అడగొద్దేమో, లోన్ అడిగితే తంతవేమో నన్ను.
లోన్ వేద్దాం, 1,00,000 రూపాయలు లోన్ వస్తుంది.
లక్ష లోన్ వస్తుందట అది. ఇది Tata Bolt XE 2016 diesel 1,37,000 తిరిగింది, 2,65,000 అట.
Bolt XE 60,000 లోన్, లక్ష దాకా లోన్ చేయొచ్చు, 1,00,000 1,50,000.
లోన్ వస్తుందా? 1,00,000 చేయొచ్చు. యా, సివిల్ బాగుంటే 3,50,000 అట ఇది.
సీల్ బాగుంటాయి. గ్రాండ్ i10 స్పోర్ట్స్ 2014 89,000 తిరిగింది, 3,50,000.
ఇది యా ఓకే, గీడ కూడా ఉన్నాయి వెనుక.
తగ్గుతుంది, మాట్లాడచ్చు ఓనర్తోటి.
ఇది బ్రిజనా అన్నది?
Maruti Vitara Brezza automatic only petrol version vehicle 2020, 78,000 తిరిగింది.
okay.
8,50,000 ఎత్తుండో ఒక 20-30 వేలు తగ్గియచ్చు ఓనర్తో మాట్లాడి, తగ్గుతుంది.
8,50,000 ఉంది. ఓకే, అంటే 8,20,000 30,000కు వస్తా, 20,000 తగ్గిస్తున్నట్టు ఇది.
20-30 వేలకు వస్తుంది ఓనర్తో మాట్లాడి. లోన్ వస్తుంది, 80% లోన్ వస్తుంది.
ఇది 2,70,000 ఉందని. ఇది
తగ్గించు ఓనర్తో మాట్లాడి. 2016 Eon petrol, only petrol, 80% loan చేయొచ్చు.
ఇకాన్ అటు Eon Eon. Okay okay, 80%. ఇది ఓకే 2007 75,000 ఇది పేమెంట్.
ఈ 2007 75,000, 7 75,000
మరి నచ్చదా?
నడుస్తుంది.
మరి అదే మోసం అవుతుంది. నువ్వు అన్నీ నడిచేటియే పట్టుకొస్తావు కాదు, నువ్వు నడవండి ఏదైతే ఇది చెప్పు మరి.
వేయట్లే, అన్నీ నడిచే. ఇది చెప్పలే ఏమండి ఇది 9800. 2016 మారుతి స్విఫ్ట్ డిజైర్ 1,20,000 తిరిగింది, 5,20,000, 5.30 పెట్టినా 10,000 తగ్గించిన, ఫుల్ వస్తుంది లోన్.
ఓకే, ఎంత వస్తుంది దాని లోను? ఇది
ఇది 2012 XUV 500 66 variant 5,20,000 చెప్తుండో, 5 వరకు మనం మాట్లాడవచ్చు.
okay ఓకే ఓకే ఓకే, ఎక్కువ చదవలే అన్నట్టయితే.
ఒరిజినల్ పెయింట్ మొత్తం టోటల్. ఇది 2013 వచ్చేసి 3,20,000 Datsun Renault Duster diesel version
ఇది okay okay, loan ఎంత వస్తుంది?
ఫుల్ వస్తుంది.
ఓకే, ఏడు దాకా వచ్చినా మనం అప్పుడు
డస్టర్
ఇది చెప్పినావా?
చెప్పలే, చెప్దాం.
Duster.
2015 Renault Duster 4,20,000కు వస్తుంది, 10,000 తగ్గించిన ఇది కూడా వస్తుంది.
Okay ఓకే ఓకే, లోను sold out, అది అయిపోయింది దీని పని.
80% లోన్ చేయొచ్చు. సోలో వెళ్ళిపోయింది, అది వెళ్ళిపోలేదు. 2021 కస్టమర్ కన్ఫర్మ్ కాలేదు.
ఓకే
మారుతి స్విఫ్ట్ VXI 70,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి, కేవలం 5,80,000 ఫుల్ వస్తుంది.
ఓకే, లోన్ ఎంత వస్తుంది? రూపాయి కట్టుడు అవసరం లేదు, చూడు.
ఐటెన్స్ blue drive
హ్యుందాయ్ ఇది i10 అట, blue drive. Yeah
1,70,000 10,000 తగ్గించిన.
okay, 10,000 తగ్గించిన, 80 ఉంది దాని మీద.
ఇది 4,90,000 ఫుల్ వస్తుంది loan.
Okay, VDI.
2015 Maruti Swift Dzire loan full వస్తుంది.
ఓకే
డీజిల్ వర్షన్ మంచి మైలేజ్ వస్తుంది.
ఓకే,
ఇది 2016 ఢిల్లీ నుంచి వచ్చింది వెహికల్.
బ్రిజా ఢిల్లీ కూడా అమ్ముతున్నావా?
ఢిల్లీ వెహికలే కస్టమర్ తెచ్చిండు, ఇలాగ రిక్వెస్ట్ చేసి ఢిల్లీ వాళ్ళు నేను అమ్మను, కానీ కస్టమర్ ఇలాగ రిక్వెస్ట్ మీద తెస్తే పెట్టుకున్నా.
ఓకే, అంటే ఢిల్లీ నుండి ఇది చేంజ్ చేయించారా ప్లేట్?
ఇక రెస్పాన్స్ మొత్తం ఆయనదే. ఇక అక్కడ ఢిల్లీ డిఎల్ ఉంటుంది కదా, ఇక ట్రాన్స్ఫర్ అయిపోయింది ఆల్రెడీ.
ఓకే, ట్రాన్స్ఫర్ అయితే ఇబ్బంది లేదు, తోలుకోవచ్చు.
అయిపోయింది. 7 lakhs చెప్తుంది, ZDI plus తగ్గిద్దాం, మాట్లాడదాం ఆయనతోటి.
okay, అంటే ఏమన్నా కలర్ పోయినా ఏమన్నా ఉన్నాయా? అట్లా ఏం లేదు కదా.
ఏనే ఒరిజినల్ వెహికల్, ఒరిజినల్ చెక్ చేసిన మొత్తం టోటల్గా చార్జ్ నెంబర్, ఈజీ నెంబర్ అన్ని చెక్ చేసిన, టోటల్ ఒరిజినల్.
ఓకే ఓకే ఓకే, అదే ఇది మోసం అయితే ఇంకోసారి దేవు కావచ్చు ఇక.
అందుకే లోపల రానిచ్చిన వెహికల్ అది. నీకు ఢిల్లీ వెహికల్ మనం అమ్మం. మారుతి విటారా బ్రిజా 2019 ఆటోమేటిక్ 1,10,000 తిరిగింది, 8,20,000, 80% లోన్ వస్తుంది.
ఓకే, ఎంత వస్తుంది లోను? అది ఎంత వస్తుంది ఢిల్లీది?
దాని కూడా 70% లోన్ చేయొచ్చు
యా, ఇది వచ్చేసి 1,35,000 అట.
కస్టమర్. 2014 టాటా ఇండికా డీజిల్ బండి 1,20,000 తిరిగింది.
ఏమన్నా లోను? మరి ఇది 2014 లోన్ ఎందుకు ఇవ్వను నువ్వు?
నెట్ క్యాష్ పెట్టాలి. అది ఇండికా కదా, ఓల్డ్ మాల్ కదా.
అట్లా అట్లా నడవది.
చేద్దాం అది త్వరలో స్టార్ట్ చేద్దాం. నాకు
3,80,000 అట ఇది.
ఈ లోన్ ఫుల్ వస్తుంది.
Okay
2018 Tata Tiago XE variant only petrol version, single owner, 80,000 తిరిగింది.
okay ఓకే, ఫుల్ వస్తుంది లోను?
చాలా బాగుంది వెహికల్, మంచిగా ఉంటుంది.
ఫుల్ లోనా ఇది?
ఫుల్ వస్తుంది లోన్.
ఓకే,
ఇది కూడా మారుతి సెలెరియో AMT just 10,000 తిరిగింది
okay ఓకే. అదేందన్న?
అంతే. 2018 petrol only, automatic variant. Rate వచ్చేసి 4,60,000.
ఏడా తిప్పలేదేమో ఇది. 4,80,000 ఉంది, 20,000 తగ్గించిండట.
4.80 రాసిరు, 4.60, 20,000 తగ్గిస్తా.
20,000.
మారుతి స్విఫ్ట్ VDI variant 2013, ఇది ఒక రేటు తగ్గుతుంది. ఇలా ఓనర్తో మాట్లాడినా ఆయన ఆలోచిస్తాం.
3,90,000 ఉంది.
3,60,000 ఆఫర్ వచ్చింది.
ఓకే
ఇయ్యన్నా ఇయ్యన్నా అని చెప్తే ఇవ్వట్లేదు. ఇంకా 5,000 అయితే క్లోజ్ చేస్తా.
ఓకే. ఎంత వస్తుంది లోను?
3.95 పెట్టిండు, ఫుల్ వస్తుంది.
ఫుల్ లోన్ అటు ఇది. ఇది 7,50,000 ఉంది. ఇది ఏం కారణం ఇది?
Hyundai Venue petrol version చాలా బాగుంది. 70,000 తిరిగింది వెహికల్, చాలా బాగుంది.
ఓకే.
జెన్యున్ వెహికల్, తగ్గుతుంది. 7 లక్షల 7, 7.10 దాకా వస్తుంది లోన్తో మారితే.
అంటే 30,000 తగ్గుతుంది.
80% లోన్ వస్తుంది దానికి.
ఓకే. సో ఇది వచ్చేసి 5.70 ఉంది మారుతి స్విఫ్ట్ VXI. షిఫ్ట్లకి ఎక్కువ ఉంటుంది ఏందన్న ప్రైస్?
ఎక్కువ ఉంటుంది కానీ డిమాండ్ బండి కదా మార్కెట్లో, ఎక్కువ రీసేల్ బండి అదే.
ఓకే ఓకే
ఇక ఈ పార్ట్స్ ఎక్కడన్నా దొరుకుతాయి మార్కెట్లోనే, రేట్లు ఎక్కువ అంట.
ఓకే.
2020 Swift ZXi variant top end version, 75,000 తిరిగింది, 5,60,000 రేటు తగ్గించిన.
ఎంత వస్తుంది లోను?
ఫుల్ లోన్ అలాగే కస్టమర్ ఒక ఆయన చూసిండు, ఫుల్ లోన్ చేపిస్తున్నా, ఆల్రెడీ అయిపోతుంది.
ఇది మారుతి, ఇది డిజైర్ VDI 2013 diesel, 95,000 kilometre తిరిగింది, 4,29,000.
20,000 చెప్తుండు, 4,20,000 తగ్గుతుంది రేటు, మాట్లాడొచ్చు ఇంకా.
ఓకే ఓకే. లోన్ ఎంత వస్తుంది?
వస్తుంది 4 లక్షలు, 4 లక్షలు లోన్ చేయొచ్చు.
ఓకే. ఇది వచ్చేసి
Maruti Swift Dzire VXI variant 2016 only petrol version vehicle, 4,60,000, 60,000 తిరిగి సింగిల్ ఓనర్, 80% లోన్ వస్తుంది.
60,000 తిరిగిందా? ఎంత వస్తుంది లోను? Okay super. ఇది 1,95,000 నాకు ఇది.
1,95,000 తగ్గుతుంది, 1,70,000 దాకా, 1,60,000 1,70,000 మధ్యలో వస్తుంది.
ఓకే.
2008 28 వరకు వ్యాలిడ్ ఉంది, లోన్ ఏముండదు.
లోన్ ఏమి ఉండదు కావచ్చు. ఓకే.
లక్ష ఎంత 90,000 ఏం తిరిగింది కాదు, మన ఇది వర్ణ ఓల్డ్ మోడల్ మంచిగా ఉంటుంది, మంచి మైలేజ్ వస్తుంది.
టాటానా అన్న? టాటానా ఇది? వర్ణ అవునా? ఇదన్నా బ్యాలెన్ ఉన్నా ఇది Swift.
Swift Maruti Swift VDI variant 2018 19, చాలా తక్కువ రేట్ అన్నది మార్కెట్లో, ఎక్కడ ఉండదు రేటు.
ఓకే.
5,30,000.
ఎంత వస్తుంది లోను?
ఇంకా మాట్లాడతా, ఇంకా 10-20 వేలు తగ్గుతుంది.
ఓకే. లోన్ ఎంత వస్తుంది?
ఫుల్ వస్తుంది, ఇంకా 20-30 వేలు అలాగే ఇస్తా, ఎక్కువ ఇస్తా.
ఫుల్ వస్తుంది. ఓకే. ఇంకా ఎక్కువ చేసిస్తావా ఇది?
మారుతి ఆల్టో VXI variant 2009, 90,000 తిరిగింది, 1,25,000. ఈ వెహికల్ 1 రూపీ వర్క్ లేదు, జస్ట్ సర్వీసింగ్ చేసి వచ్చింది కస్టమర్.
ఓకే. చాలా డైరెక్ట్ తీసుకోవచ్చు ఇక పైసలు కట్టి.
1,20,000, ఇంకా 5-10 వేలు తగ్గివచ్చు మాట్లాడి.
మంచిగా ఉంది అన్న ఇది.
చాలా బాగుంది, నీట్ ఉంది వెహికల్, మంచి పర్ఫెక్ట్ ఉంది.
డీజిలా ఇది? డీజిలా పెట్రోల్?
పెట్రోల్
ఓకే. ఏమైనా ఉందా? గ్యాస్ గీస్ ఏమైనా ఉందా?
ఏం లేదు, ఓన్లీ పెట్రోల్.
ఓకే
టాటా ఇండికా 2013, 70,000 ఓన్లీ.
ఓకే. ఓన్లీ 70.
ఇంకా మాట్లాడి ఇంకో 5-10 వేలు తగ్గివచ్చు కొంత మాట్లాడి.
ఓకే. 50,000 కూడా వస్తుంది అయితే. 5-10 వేలు అంటున్నావు మళ్ళీ.
ఈ 2009 10 registration Ritz VXI petrol version 65,000 తిరిగింది, 1,90,000.
ఓకే
ఈ లోన్ ఏం రాదు, నెట్ కట్ అవుతుంది.
ఓకే. లోన్ రాని ఇటు పెట్టినావా?
ఈ సోల్డ్ అవుట్ వెళ్ళిపోయింది ఆల్రెడీ, అడ్వాన్స్ అయింది మార్నింగే.
అయిపోయింది అటు ఇది.
ఇది నేను రేటు 2,70,000 పెట్టినా, 2.50కి ఇప్పించిన,
ఓకే, 2,75,000 పెట్టి 50కి ఇచ్చిన, 25,000 తగ్గించిన.
50కి ఇప్పించిన, కస్టమర్తో మాట్లాడినా తగ్గించిన.
ఇది
ఇది 2006 70,000, 65-70 మధ్యలో వస్తుంది.
ఓకే, కేవలం 70,000.
ఓపెల్
అలా నేనేదో చెప్పినా కానీ నీకు అది ఉంది కదా రేపటిది ఆదివారం, అదే 50,000.
పెద్ద పెద్ద. మారుతి సియాజ్ 2016 VDI plus diesel version 89,000 తిరిగింది, 5,80,000.
ఓకే,
80% లోన్ వస్తుంది.
10,000 తగ్గించిన, 5,80,000 కదా, 10,000 తగ్గించిన అయితే
ఇది 2012 LPG petrol
ఎంత? okay, loan వస్తాయి ఏమన్నా?
వస్తుంది, లోన్ వస్తుంది, ఫుల్ వస్తుంది, లోన్ ఫుల్ ఫుల్ వస్తుంది.
ఎంత వస్తుంది లోను?
2,30,000. ఎక్కడ దొరకవు బండ్లు మార్కెట్లో అన్న, ఈ రేట్లో ఎక్కడ దొరకవు.
ఇదేంటిది అనేది?
2012 LPG petrol
ఇదా?
2,30,000.
ఓకే, లోను ఫుల్ లోన్ వస్తుందా?
లోన్ కూడా ఫుల్ లోన్ వస్తుంది, ఫుల్ వస్తుంది, చాలా తక్కువ రేటు. ఓన్ 12 2,85,000 చెప్పిండు, 2.30 చేసిన మాట్లాడి.
2012 కదా ఇది, అయినా కదా.
అంతా మీకోసమే కష్టపడేది.
మంచి పని లేదు. ఇది ఓకే,
ఇది 2007 75,000. స్పార్క్
75 అంటే 60కి ఉపాయం కట్టవచ్చు. ఇది ఓకే, అంటే 70, 75 కట్ట వస్తుంది రేపు.
ఇవి స్పార్క్ 2007 ఇవి 80,000 80,000. ఓమ్ని లాస్ట్ టైం చాలా మంది అడిగారు, మన దగ్గర లేకుండే ఒకటి వచ్చింది 2016 వచ్చి వచ్చారు దాదాపు 1 మంత్ అయితే నా దగ్గర వెహికల్ లేక, స్టాక్ లేక.
ఒకటి వచ్చింది అప్పుడు వర్షంలో తడుచుకుంటూ వచ్చింది కదా ఓమ్ని కోసం మనం ఉన్నప్పుడు, సోమవారం మంగళవారం.
ఫోన్ నెంబర్లు చాలా మంది ఇచ్చిపోయారు, చాలా పోతుంది, ఫుల్ సేల్ ఉంది, ఫుల్ చాలా.
కానీ ఓమ్ని బాగా పోతున్నాయి మన దగ్గర. ఓకే, బిజినెస్ కోసం కావచ్చు.
2,60,000 చెప్తుండు, మాట్లాడి తగ్గిద్దాం ఇంకా అది కూడా.
ఇది వచ్చేసి లోన్ వస్తుంది ఏమన్నా ఓమ్ని?
వస్తుంది, 2 లక్షలు లోన్ చేయొచ్చు.
2 లక్షల
2,50,000 రేటు
50 కట్టి తీసుకోవచ్చు అయితే.
తీసుకోవచ్చు.
ఓకే, ఇదానా?
ఇది 2011 స్పార్క్ 1,00,000 రూపాయలు.
ఓకే, అచ్చా, రేపటి మన ప్రైస్ ఏమైనా ఉంటుందా?
ఇక అది ఫైనల్, ఎవరితో మారుదాం, అవకాశం ఉంటే మారుదాం.
ఇది మనదే
2010 నానో 45,000 తిరిగింది, జస్ట్ 50,000.
నానో. ఇది రేపు 45 కూడా రావచ్చు ఇది. సో ఇట్లున్నది పరిస్థితి. సో మీకోసమే ఇదంతా. సో స్పెషల్ ఆఫర్స్ రేపు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదున్నా ఒక 20% ఆఫర్లో రేపు వస్తున్నది. ప్రతి వీక్ ప్రతి సండే మీకోసమే అద్భుతమైనటువంటి కార్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం విత్ 0 డౌన్ పేమెంట్. మాకు తెలిసి ఎంటైర్ ఉప్పల్లో, నాగోల్లో, లేకపోతే ఎల్బీ నగర్, మాదాపూర్లో ఎవరు డౌన్ పేమెంట్లు పెట్టలే. ఫస్ట్ టైం మేమే డౌన్ పేమెంట్లు పెట్టే ప్రయత్నం చేసినాం. చాలా మంది అపోహలు పడుతున్నారు, ఏంది వీడియోలు చూస్తున్నాం మంచిగా ఉంది, ఆడి వెనక రేట్లు ఎక్కువ చెప్తున్నారని చెప్తారు. ఏం చేయరు అంటే అత్త రేట్లు ఎక్కువ చెప్తే ఈడ వీడియోలో చూపిరు వాళ్ళకి, అన్న గింత చెప్పిరు కదే, ఇక్కడికి వచ్చినాక రేట్లు ఎట్లా ఎక్కువ ఎందుకు చెప్తున్నారు, లేకపోతే లోన్ ఎందుకు లేదని చెప్తున్నారు అని చెప్పి వాళ్ళకి ఒకసారి చూపిస్తే అప్పుడు తెలుస్తుంది.
అన్న మీకు అర్థమైంది అన్న ఒకటి, అది మనకు తెలిసిన దగ్గర వాళ్ళే, మనతోని బిజినెస్లో ముందుకు వెళ్ళిన వాళ్ళే అలాంటి క్వశ్చన్లు అంతే, ఏముండదు ఆడ. వచ్చి నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బయట తిరిగి తిరిగి వస్తారు, అన్న రేటు తక్కువ ఉన్నాయి అన్న అని చెప్పిపోతారు చాలామంది అయితే.
సో జనరల్గా సో నా పాయింట్ అదే, ఎవరికైనా డౌట్స్ ఉంటే మన ఫోన్ నెంబర్ చెప్పండి.
మన ఫోన్ నెంబర్ వచ్చేసి 9912931339. ఇంకో నెంబర్ ఉంటుంది 9912901333.
ఇంకో నెంబర్.
ఇంకోటి ఏంటంటే దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తారు, వాళ్ళకు డాక్యుమెంట్స్ కూడా అర్థం అవ్వట్లేదు, అంటే లోన్ కోసం వస్తారు చాలామంది. ఆ లోన్ డాక్యుమెంట్స్ నేను క్లారిఫై చేస్తున్నా. ఆధార్ కార్డు ఒకటి తీసుకురండి, పాన్ కార్డు ఒకటి, ఒక 6 months bank statement తీసుకుని రండి, నేను లోన్ చేసి మీకు వెహికల్ ఇచ్చి పంపిస్తాను. అది.
సో తర్వాత ఇది ఇంకా లోన్ రావాలంటే అదేదో ఉంటుందిగా సిబిల్.
ఇది సిబిల్ ఉన్న వాళ్ళకి చెప్పిన కదా 100% లోన్ చేద్దాం. సిబిల్ లేని వాళ్ళకి 50 to 60% loan వస్తుంది అట్లా దానిలో.
ఓకే.
అదే
సో ఇది మేము చాలా లోన్లు ఎట్లా చేసినామంటే ఒక కారుకు 3 లక్షలు అయింది అనుకో మినిమం 3,20,000 కూడా లోన్ చేసినాం, 3.50 కూడా లోన్ చేసినాం.
చేసాం.
సిబిల్ మంచుకుంటే
ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి, అక్కడ 2 వెహికల్స్ రన్నింగ్ ఉన్నాయి.
మస్తు చేసినాం అట్లా. నేను ఒకటే చెప్తా, నేను ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే నేను పర్టికులర్గా చెప్తాను, అంతకు మించి నేనేం మాట్లాడలేను. మోసాలు అయితే చేయదలుచుకోవట్లేదు.
మోసం చేయాల్సి వస్తుంది మనకి, ఏం చేస్తాం
ఎట్లున్నదో అట్లనే అమ్ముతున్నాం. మా దగ్గర కార్ ఎట్లా వస్తే అట్లనే ఇస్తున్నాం. ఇది ఒకటే మేము చేయగలిగేది. మిగతా వాళ్ళు మోసం చేస్తున్నాయో మాకు తెలియదు ఇది, కానీ మీకోసం పర్టికులర్గా ఒకటే పాయింట్, అందరం కార్లలో తిరగాలి, ఇదే పాయింట్, వేరే ఆప్షన్ ఏం లేదు.
అది
బండి మీద ఇదే ఎక్సెల్ బండి వేసుకొని పోతా ఉంటే ఏదైనా కారు పోతే ఈ కార్లు ఒక్కసారైనా కూర్చోవాలి కదా అని అనిపిస్తేగా మనకు.
అనిపిస్తుంటుంది.
అనిపించినప్పుడు ఒక 2 లక్షల రూపాయల కారు పని చేసుకోనా, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. నెలకు 2,000 3,000 కట్టుకోలేమా? బండి కొన్నా కూడా ఈఎంఐ తీసుకోవాల్సిందేగా.
తీసుకోవాలి.
అదే తక్కువ ధరలో 1,50,000కు 2 లక్షలకు కారు తీసుకొని మన ఫ్యామిలీ కూడా పనిచేస్తుంది, వర్షం పడినా పనిచేస్తుంది, చలి పెట్టినా పనిచేస్తుంది, ఎండగొట్టినా పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది కదా. కాబట్టి మీకోసమే ఇదంతా క్రియేట్ చేసినాం, ఇదంతా తయారు చేసి పెట్టినాము. సో ఏది ఏమైనా కేవలం మీకోసమే అన్న, రండి ఒక్కసారి చూడండి వెహికల్స్ ఎట్లున్నాయి ఇంకా తానే చూడండి. ఇంకోటి లొకేషన్ కూడా చాలా మందికి అర్థమైతలేదు. లొకేషన్ వచ్చేసి వరంగల్ నుండి వచ్చే వాళ్ళు అయితే మీరు బోడుప్పల్కి వచ్చి బోడుప్పల్ యూటర్న్ తీసుకొని మళ్ళీ వెనకకు వస్తే లెఫ్ట్ సైడ్ మళ్ళీ చక్కగా మీరు అంబేద్కర్కి సంబంధించిన ఇట్లా బోడుప్పల్ కమాన్ లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ మీకు వైన్ షాప్ కనబడుతుంది, లెఫ్ట్ ఉంటుంది.
ఉప్పల్ ఎక్స్ రోడ్, బోడుప్పల్ కమాన్ లోపలికి, కమాన్ లోపలికి వస్తే వైన్ షాప్ దాటంగా లెఫ్ట్ ఉంటుంది,
ఆ లెఫ్ట్ చక్కగా వస్తే లెఫ్ట్ సైడ్ మీకు కనబడుతుంది ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్ బోర్డులు అన్నీ కనబడతాయి మీకు.
బోర్డు కనిపిస్తాయి.
పెద్ద గేట్ ఉంటుంది, ముంగట వెహికల్స్ పార్క్ చేసి ఉంటాయి
ఉప్పల్ నుంచి కూడా ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉప్పల్ చెరుకాడ దాటంగా ఉప్పల్ చెరుకాడ ఉంటుంది, అంటే ఉప్పల్ ఎక్స్ రోడ్ దాటంగా ఉప్పల్ చెరుకాడ వస్తుంది. ఆ చెరుకాడ దాటంగా పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే లాస్ట్ వస్తే మన ఆఫీస్.
అంతే.
ఇట్లా రావచ్చు, అట్లా రావచ్చు.
సో మీరు ఈ పని చేసే ప్రయత్నం చేయండి, ఎవ్వరు అపోహలు పడాల్సిన అవసరం లేదన్న. మీకోసమే ఎంత తగ్గించినా చూసినాం కదా, 35,000 40,000 ఇంకా తగ్గిస్తాం మస్తుగా.
ఇంకా తగ్గిద్దాం, ఇంకా ఇంకా తగ్గిస్తాం ఓనర్తో మాట్లాడి.
ఇగో
ఏమున్నా మీరు చేసే మీ గురించే
మేము ముందుకు పోతున్న ప్రయత్నంలో మమ్మల్ని వెనక్కి లాగడానికి 100 మంది ప్రయత్నిస్తారు.
అంతే చేస్తాం.
100 మంది కాదు 1000 మంది ప్రయత్నించా వాళ్ళతో వంకాయ ఏది కాదు.
కాదు కాదు,
ఎట్లా పోవాలో అట్లా పోతున్నాము, ఎట్లా చేయాలో అట్లా చేస్తున్నాము. మమ్మల్ని నమ్మండి, ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్తున్నాము. అంతకు మించి మేమేం చెప్తాం అంతే, వేరేది ఏం లేదు.
మేము జెన్యున్గా చేస్తున్నాం దందా. మనం ఏదో పని చేసా అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి.
సో ఇది యా
డాక్యుమెంట్స్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. డాక్యుమెంట్స్ పరంగా కూడా ఎలాంటి ఇష్యూ మా బాధ్యత, మా మార్కండేయ కార్ బాధ్యతనే మాదే ఉంటుంది.
ఏమైనా లుస్కులు ఉన్నా మేము మాట్లాడుకుంటాం అది.
మేము పేపర్ కూడా మెన్షన్ చేస్తాం. మీకు ఎప్పుడు కాదు, ఇంకా 10 సంవత్సరాల తర్వాత కూడా ఏం ఇష్యూ వచ్చినా అవి సంబంధించిన పేపర్లు నా దగ్గర తీసుకురండి, నేను క్లియర్ చేస్తాను. అది మా బాధ్యత.
ఎస్, అవును అవును.
ఎందుకంటే ఆల్రెడీ ముందే చెక్ చేస్తాం. బండి వెహికల్ రాగానే బండి చేసిన number, engine number plus documents అన్నీ చెక్ చేసిన తర్వాతనే ఆఫీస్లో పెడతాం. ఇంతకుముందు ఢిల్లీ బండి వచ్చింది, నీకు చెప్పిన క్లారిటీ ఇచ్చిన ఢిల్లీ బండి కూడా నేను మొత్తం చెక్ చేసాను. చాలాసార్లు 3-4 సార్లు వచ్చేప్పటికి అన్న మీ దగ్గర వెహికల్ చాలా పోతున్నాయి, ఒక్కోసారి నాకు వెళ్ళిపోయాను. ఢిల్లీ బండి నా దగ్గర ఒకటి ఉండదు బండి, మీరు చెక్ చేసుకోవచ్చు.
అవును.
నేను అమ్మ నా వెహికల్ చాలా ఇప్పుడు ఇంతకుముందు కూడా అన్న జర పెట్టుకో, జర రేపు ఒక్కరోజు పెట్టుకో అంటే తెచ్చి పెట్టుకున్నా. కస్టమర్ కూడా చెప్తాను, ఆ ఢిల్లీ నుంచి వచ్చింది వెహికల్, ఏమున్నా కస్టమర్కి నీకు బాధ్యత, నాకు సంబంధం లేదని చెప్పేస్తాను ఢిల్లీ బండ్లకి.
సో ఇది మొత్తానికి మార్కండేయ కార్ బజార్లో ఉన్నటువంటి వెహికల్స్. ఒకసారి మళ్ళీ ఇట్లా చూపి, రాత్రిపూట అయినా మంచిదే కదా.
చాలా ఉన్నాయి, దాదాపు 200 ప్లస్ వెహికల్స్ వచ్చినాయి.
మొత్తం ఆ పెద్ద మనిషే చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు పెద్ద మనిషి.
దా వెంకటన్న మాట్లాడు సార్, దా దా సార్ మాట్లాడు.
నమస్తే పెట్టు మా వాళ్ళకు. మీరు వస్తే ఎక్కువ ధర గీనే చెప్తాడు, ఈయన నర్సుకోరు చాలు.
అందరికీ ధన్యవాదాలు. మా యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి అండి, పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటాం అండి. మా ఛానల్
ఇంకోటి మార్కండేయ కార్ బజార్ అని ఉంటుంది యూట్యూబ్లో, TRTV official. నాకు తెలిసి ఆదివారమే వస్తుందేమో వీడియోలు, కానీ దీంట్లో రోజు వస్తాయి కాబట్టి మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి.
రోజు వస్తాయి.
ఇంకోటి Markandeya Car's Bazaar Instagram కూడా ఉంటుంది, దాన్ని కూడా ఫాలో కండి, ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంది. అన్ని కార్లు ఒకటేసారి వీడియో తీసినాం కదా, Markandeya Car's బజార్లో ఒక్కొక్క కార్ గురించి వీడియోలు తీస్తారు. సో దాంట్లో పర్టికులర్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. దాదాపు మొత్తం నిండిపోయింది, ఇంకా కొంచెం జాగున్నది, అదే ఇది చేపిస్తారు కాబట్టి సార్ అటు పెట్టిరు లోపలికి. సో రేపటి వరకు నాకు తెలిసి పూర్తి స్థాయిలో నిండిపోతుంది.
ఏది కూడా వాళ్ళ కోసం, ఎందుకంటే పార్కింగ్ ఏంటంటే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుందని ఎంత ప్లాన్ చేసి అంతా చేస్తున్నాం.
అవును.
అది మాట్లాడు.
సో ఇది ఏమైనా మాట్లాడాను చెప్పు.
చెప్తా ఒకసారి. అందరు ఎవరండి మీరు ప్రతి ఒక్కరు కారు కొనే వాళ్ళు అమ్మాలనుకున్నా మీరు కొనాలనుకున్నా మా దగ్గర తీసుకొచ్చి పెట్టండి. వితిన్ 1 వీక్లో మీకు కార్ సోల్డ్ చేసి పెడతాము. మా దగ్గర స్పెషల్ అండి, అందరు ప్రతి ఒక్కరికి కారు పెడితే గ్యారంటీ ఎలా అని అడుగుతున్నారు అందరూ. మీరు జస్ట్ చూసుకోవచ్చు, మా ప్రహారీ గోడనే 15 ఫీట్ల ప్రహారీ గోడ ఉంటుంది. ఎలాంటి చిన్న బయట నుంచి చిన్న లోపలికి వచ్చే ఛాన్స్ లేదు. గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది, లోపల బయట గేట్ ఉంటుంది, వాచ్మెన్ ఉంటాడు. మీ కార్ మాత్రం సేఫ్టీ 100% సేఫ్ ఉంటుంది మా దగ్గర పెడితే. ఇది ఒక్కటి మీకు చెప్పదలుచుకున్నా.
పోతే బాధ్యత ఇల్లదే
80% ఇంకో కూడా వెహికల్ ట్రయల్ బయట కూడా ఇవ్వం. లోపల ట్రయల్ పెట్టుకోవాలి, లోపల ట్రయల్ పెట్టుకోవాలి, లోపల వేసుకోవాలి వెహికల్.
లోపట్నే. ఎస్. ఇంకోటి ఏంటంటే దాదాపు 12 సీసీ కెమెరాలు ఉంటాయి నాకు తెలిసి,
ఒకవేళ 20, 22,
20 ఉన్నాయి, 20
20 ఉంటాయి, 20 22 సీసీ కెమెరా, 22 సీసీ కెమెరా.
22 సీసీ కెమెరాలు
ఏడ చూసినా బుగ్గలు వెలుగుతాయి, కెమెరాల బుగ్గలు ఉంటాయి.
ఉంటే వెళ్తాయి.
చూపి జూమ్ చేసి కెమెరాల బుగ్గలు ఉంటాయి.
అవన్నీ మనవి, అవన్నీ
ఇవన్నీ కూడా పెట్టే ప్రయత్నం చేసిన.
ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో కూడా కెమెరాలు ఇంట్లో వస్తాయి, టీవీలో వస్తాయి. ఎవ్రీ నైట్ నైట్ చూసుకుంటా,
అవును, ఫోన్లో కూడా చూసుకోవచ్చు. అవును.
ఎవ్రీ మినిట్ చూసుకుంటుంటాం.
చూస్తుంటా ఎవ్రీ మినిట్ చూస్తూ ఉంటాం రెగ్యులర్గా. ఏమైనా డౌట్ వచ్చిందంటే మనం వస్తుంటే మనకు సౌండ్ వస్తుంది అక్కడ.
సో ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇది సండే కార్ మేళకు సంబంధించిన పూర్తి అప్డేట్. సో రేపు పొద్దున వెయిట్ చేస్తున్నాం, రేపు పొద్దున మీరు అందరూ వస్తారని చెప్పి.
రేపు సండే కార్మెల్లో ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాం.
రేపు పొద్దుగాలనే 9 గంటలకే మా దందా స్టార్ట్ అవుతుంది. 9 గంటల నుండి సాయంత్రం 6, 7, 8, 9, 9 గంటల వరకు.
8 గంటల వరకు ఉంటుంది, 8 గంటల వరకు ఉంటుంది.
రేపు ఒక గంట ఎక్కువనే ఉంటారు మా వాళ్ళు, 9 దాకా. మళ్ళీ మంగళవారం దుకాణం బంద్,
జర రేపు ఫోన్ తగ్గిరు కొంచెం, రేపు ఫోన్ విపరీతంగా ఫోన్లు వస్తున్నాయి.
ఫోన్లో అయితే తగ్గిరి.
ఇప్పుడు మార్నింగ్ నుంచి ఫోన్ విరామం బ్రేక్ లేదు.
డైరెక్ట్ వచ్చి చూసుకోండి.
దాదాపు ఒక 1000 2000 కాల్స్ రావచ్చు రెండు ఫోన్లు కలిసి.
అదే
డైరెక్ట్ వచ్చేసేయండి, మీరు కాల్ చేయకుండా డైరెక్ట్ రండి, వెహికల్ చూసుకొని తీసుకుని వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
మంగళవారం లేదు ఇల్లది, మంగళవారం కూడా వస్తుర్రు, మొన్న వచ్చిరుగా.
మంగళ మన ఫుల్ వచ్చింది అంటే ఆ రోజు ఫుల్ వచ్చారు.
మంగళవారం లేదు, దందా బంద్ ఆ రోజు.
మంగళవారం సెలవు ఉంటుంది, ఎవరు రాకురు ఆ రోజు. ఇక
మనం చికెన్ ఏమో మంగళవారం తినం, వీళ్ళు తింటారు. మరి మనకేమో సండే రోజు మనకు బంద్, వీళ్ళకి బంద్ లేదుగా, అందుకే.
మందు కూడా తాగుతాం.
సో ఇది
సండే వాళ్ళ గురించే, సండే వాళ్ళ సెలవు ఉంటుంది, వాళ్ళకే కదా సపోర్ట్ మనం చేయాల్సింది.
so thank you so much. రేపు రండి, అందరం రేపు కలుద్దాము, రేపు డిస్కస్ చేద్దాము కార్లకు సంబంధించినటువంటి అంశంలో అన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. మీకు నచ్చిన తర్వాతనే కార్ తీసుకుపోయే ప్రయత్నం చేయండి. Thank you so much.
Thank you.
Thank you.